ఇండస్ట్రీలో బెస్ట్ కపుల్గా చెప్పుకున్న సమంత చైతన్య విడిపోయి 11 నెలలు కావస్తుంది. అయితే ఈ విడాకుల విషయాన్ని ఇంకా చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సమంత ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాకు దూరంగా ఉందని చెప్పవచ్చు. అయితే సమంత ప్రస్తుతం సినిమా షూటింగ్లో బిజీగా ఉందంట. ప్రస్తుతం సమంత గురించి ఒక వార్త సోషల్ మీడియాలో బాగా నెట్టింట బాగా వైరల్ అవుతుంది. అదేంటనగా సమంత త్వరలోనే రెండో పెళ్లి చేసుకోబోతుందట. అయితే నాగ చైతన్య సమంత కలిసి ఉన్నప్పుడు మురళీమోహన్ ఇంటి పక్కనే ఉండేవారంట. కానీ ప్రస్తుతం ఆ ఇల్లు ఖాళీ చేసి జూబ్లీహిల్స్లో కొత్త ఇల్లుని కట్టబోతుందంట. తన కాబోయే కొత్త భర్తతో ఆ శ్యాముతో కలిసిన ఇంట్లో ఉండడానికైతే సమంత ఇష్టపడలేనంటూ త్వరలోనే ఇంకా జూబ్లీహిల్స్లో కొత్త ఇల్లు కట్టి అక్కడ స్థిరపడబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్న వ్యక్తి ఎవరు అనేది తెలియవలసి ఉంది. ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఆయన టాలీవుడ్కి సంబంధించిన సినీ ప్రముఖుడంట. ఆ వ్యక్తి ప్రస్తుతం హైదరాబాద్ కానీ వస్తే శ్యామ్ ఫ్లాట్లోనే అతనితో కలిసి ఉంటాడంట. పైగా అతను కొన్ని నెలలుగా పూర్తిగా హైదరాబాద్గా పరిమితం అయిపోయి ఉన్నాడట. ప్రస్తుతం ఈ వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది.